Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర గాయాలతో ఉండడం చూసిన గంగా మ్యాచ్ని మధ్యలోనే ఆపేసి పరిగెత్తుకుంటూ రుద్ర కోసం వచ్చేస్తుంది. అదంతా చూసి జడ్జెస్ అయితే పారునే విన్నర్గా డిక్లేర్ చేస్తారు. అది విన్న రుద్రకి గంగపై చాలా కోపం వచ్చి, ఎప్పుడైనా ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఉండాలి, నా కోసం నువ్వు ఓడిపోయావు, నేను నిన్ను క్షమించను అని కోపంగా ఇంటికి వచ్చేస్తాడు రుద్ర. రుద్ర వెనకాలే వచ్చేస్తుంది గంగా. ఇదంతా తెలుసుకున్న శకుంతల, నీ వల్ల ఇవాళ రుద్ర ప్రమాదంలో పడ్డాడు, అసలు నువ్వు బాక్సింగ్ అనేది పార్టిసిపేట్ చేయకపోతే ఏ ప్రాబ్లం ఉండదు, ఇదిగో ఈ హారతిపై దేవుడిపై ప్రమాణం చేసి చెప్పు, ఇంకెప్పుడు బాక్సింగ్ ఆడను అని, బాక్సింగ్ మ్యాచెస్కి వెళ్ళను అని ప్రామిస్ చేయని శకుంతల అడుగుతుందన్నమాట గంగాని. ఇంకలా గంగా నమస్కారం పెడుతూ, అమ్మగారు మీరేం చేయమన్నా చేస్తాను, కానీ ఇది మాత్రం చేయలేనండి, నాకు బాక్సింగ్ అంటే ప్రాణం, నేను అసలు రుద్రసాన్ని పెళ్లి చేసుకుందే బాక్సింగ్ కోసం, ఆయన పేరు నిలబెట్టడం కోసం, అలాంటిది నేను ఇప్పుడు ఇలా చేస్తే కరెక్ట్ కాదండి అని నమస్కారం పెడుతుంది గంగా. ఇంకా శకుంతల, చూడు నువ్వు దేనికోసం రుద్రాన్ని పెళ్లి చేసుకున్నావో మాకనవసరం, కానీ రుద్ర ప్రాణాల్ని మళ్ళీ మళ్ళీ రిస్క్లో పెట్టడం నాకు ఇష్టం లేదు, ఖచ్చితంగా నువ్వు ప్రమాణం చేయాల్సిందే, లేకపోతే ఈ ఇంటి కోడలిగా నువ్వు ఈ ఇంట్లో ఉండే అర్హతని కోల్పోతావు, నువ్వు బయటికి వెళ్ళిపోతావు అని అనేసరికి ఇంకా పాపం గంగా ఆలోచనలో పడుతుంది. ఇంకా అలా గంగా అయితే పాపం ఆలోచిస్తూ కరెక్ట్గా ప్రమాణం చేద్దామని లోపు అక్కడికి పారు వస్తుంది. ఆ గంగా అని అంటుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పారు వైపు చూస్తూ ఉంటారు. ఇంకలా పారు శకుంతల దగ్గరికి వచ్చి, ఆంటీ ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుంది. ఏం లేదు, రుద్ర ప్రాణాల కోసం గంగాని బాక్సింగ్ ఆడొద్దు అంటున్నాను అని అంటారు. ఆంటీ మీరేంటి ఇంకా ఫూలిష్గా మాట్లాడుతున్నారు? I'm sorry to say this aunty, ఇది నిజంగా ఫూలిష్నెస్సే. అయినా గంగా వర్త్ ఏంటో, గంగా ఎంత టాలెంటెడో రుద్రకి ఈసారి చాలా బాగా తెలిసిందంటీ. ఇప్పుడు గంగ విషయంలో రుద్ర చాలా బాధపడుతున్నాడు. అది మాత్రమే కాదు, గంగ గురించి కాకుండా నా టాలెంట్ ఏంటో, నేను ఎంత మంచి ప్లేయర్నో ఖచ్చితంగా గంగా గురించి నా గురించి రుద్ర కంపేర్ చేసుకోవాలి. రుద్రకి నేనంటే ఏంటో తెలియాలి, తెలియాలి అంటే గంగా మ్యాచ్ ఆడాలి అని అంటుంది పారు. ఒక్కసారిగా ఇంకా శకుంతల, షాక్లో ఉండిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు పారు అని అంటుంది. అవునా ఆంటీ, ఎప్పుడైనా పోటీ ఉండాలి కదా. ఒకవేళ గంగ నా చేతిలో పదే పదే ఓడిపోతుంటే అయ్యో నేను పారుని పెళ్లి చేసుకోవాల్సిందే, అనవసరంగా గంగాని పెళ్లి చేసుకున్నాను అని ఖచ్చితంగా రోజు రుద్ర ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అయ్యి గంగని దూరం పెట్టాలి. అప్పుడు గంగ విలువేంటో రుద్రకి తెలిసి వస్తుంది అని అంటుంది పారు. నువ్వు చెప్పింది నిజమే, అయితే ఈ గంగ నీతో ఇంకొక మ్యాచ్ ఆడుతుంది, అప్పుడు గంగ ఖచ్చితంగా ఓడిపోతుంది. అలా ఓడిపోతే రుద్ర గంగలు శాశ్వతంగా విడిపోతారు అని ఇంకా శకుంతల కూడా ఆ హారతిని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతుంది. సో గంగ ఆ ప్రామిస్ చేయకుండా ఆగిపోతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. వీరు, పారు, ఇషిక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రుద్ర గురించి ఆలోచిస్తూ రుద్ర బావకి బాక్సింగ్ తర్వాత ప్రాణం అంటే తన సూపర్ మార్కెటే. భాను చనిపోయిన తర్వాత ఆ సూపర్ మార్కెట్కి భాను పేరు పెట్టుకొని భానునే ఆ సూపర్ మార్కెట్లో చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. కాబట్టి తన ప్రాణమైన ఆ సూపర్ మార్కెట్లే లేకుండా చేస్తాను అని అంటారు. ఇంక వెంటనే ఇషిక, బ్రో నువ్వు రిస్క్ చేస్తున్నావేమో, కాస్త చూసుకొని చేయనంటుంది. లేదు లేదు, నేను ఈ విషయంలో ఎవరిని నమ్మాలి అనుకోవటం లేదు. ఎందుకంటే మార్నింగ్ రౌడీలను పెట్టాను, వాళ్ళేం చేశారు, వాళ్ళు కనీసం నా నెత్తిన టోపీ పెట్టారు, రుద్రని సరిగ్గా కొట్టను కూడా కొట్టలేకపోయారు. కానీ ఇప్పుడు నేను ఖచ్చితంగా ఖచ్చితంగా నేనే వెళ్ళి ఆ సూపర్ మార్కెట్ తగలబడిపోయేలా చేస్తాను. దాని లోపల రుద్రబావ కూడా ఉంటాడు కాబట్టి ఫైర్ యాక్సిడెంట్లో పైకి పోయాడు అని అనొచ్చు. అప్పుడు మనకి గంగ పీడ శాశ్వతంగా వదిలిపోతుంది, ఆస్తంతా మనమే దక్కించుకోవచ్చు అని ప్లాన్ వేసి ఇంకలా వీరు అయితే మాస్క్ పెట్టుకొని ఇంకా ఎవరో గుర్తు తెలియని వ్యక్తిలా అలా ఒక ఫైర్ని పట్టుకొని సూపర్ మార్కెట్ దగ్గరికి వెళ్తాడు. ఇది ఇలా ఉండగా గంగ అలా ఈవినింగ్ రోడ్డుపై నడుచుకుంటూ వస్తుంది. చ, రుద్ర సార్ చెప్పినట్టు నేను ఎమోషనల్ అవ్వకుండా ఉండాల్సిందేమో, కానీ నా ప్రాణమైన రుద్ర సార్ని అలా గాయాలతో ఉంటే నేను ఎలా చూడగలను? ఆ విషయం సార్కి ఎందుకు అర్థం కావట్లేదు? ఒక భార్యగా భర్త డేంజర్లో ఉన్నాడు అంటే ఒక భార్య ఎంత నరక యాతన అనుభవిస్తుంది. ఆ విషయం ఎప్పటికీ భర్తలకు అర్థం కాదేమో, కేవలం భార్యలకే అర్థమవుతుందేమో అని నడుచుకుంటూ వస్తూ ఉంటే కరెక్ట్గా వీరు మాస్క్ పెట్టుకొని ఇంకలా తన చేతిలో ఫైర్ పట్టుకొని కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గంగా. హేయ్, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు అని అడిగేలోపు ఇంక వెంటనే అలా ఆ ఫైర్ని సూపర్ మార్కెట్లోకి వేసేసి పరిగెడుతూ ఉంటాడనమాట వీరు. ఇంకా వీరుని పరిగెడుతూ ఉంటే పాపం సూపర్ మార్కెట్ అప్పటికే తగలబడిపోతుంది. ఇంకా వెంటనే అలా సూపర్ మార్కెట్ లోపలికి వెళ్తుందనమాట గంగా. రుద్ర ఏమో చుట్టూ ఫైర్ అంటుకునేసరికి ఇదేంటి చుట్టూ ఫైర్ అంటుకుంది, అసలు ఫైర్ యాక్సిడెంట్ ఎలా అయింది అని అలా ఇంకా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే రుద్రని కాపాడడానికి గంగా అక్కడికి పాపం రిస్క్ తీసుకొని ఆ ఫైర్ లోపలికి వస్తుంది. ఒక్కసారిగా రుద్ర షాక్ అయిపోతాడు. గంగా గంగా ఎందుకు వచ్చావు, నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు అని అడుగుతారు. సార్ మిమ్మల్ని కాపాడడానికే వచ్చాను సార్ అని చెప్పి ఇంకా అలా గంగా అయితే రుద్రని పట్టుకొని అక్క నిన్ను బయట పడేయాలని ట్రై చేస్తూ ఉంటుంది. అదే టైంకి ఇంకా విజయేంద్ర ప్రతాప్ వాళ్ళకి ఫో లైక్ టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. బ్రేకింగ్ న్యూస్, ఎంతో ఫేమస్ అయిన సిటీలో నంబర్ వన్గా ఉంటున్న భాను మార్ట్స్లో అగ్ని ప్రమాదం, అగ్నిలో చిక్కుకున్న రుద్ర ప్రతాప్ అని రావడంతో ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారనమాట. అలా ఇంకా విజయేంద్ర వాళ్ళు ఇంకా అలా చూస్తూ ఉంటుంది కూడా శకుంతల కూడా, ఇదేంటి ఇలా జరుగుతుంది, ఇలా జరగకూడదు జరగకూడదు అని ఇంకందరూ ఆలోచిస్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి ఇంక అక్కడి నుండి వెళ్తారనమాట విజయేంద్ర వాళ్ళు. పెదనాన్న ఇంత నైట్ అయింది, మీరు ఈ టైంలో వెళ్ళడం కరెక్ట్ కాదు పెదనాన్న, ఎలా ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటే పెదనాన్న మీరేం కంగారు పడకండి, నేను వెళ్తానంటే రే మీరెందుకురా నేనే వెళ్తాను అని ఇంకా అలా బయలుదేరుతాడనమాట విజయేంద్ర ప్రతాప్. కరెక్ట్గా అప్పుడే గంగా రుద్రని సేవ్ చేసి బయటికి తీసుకువచ్చేస్తుంది. ఇంకా అందరూ వాటిని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్తో మొత్తం మంటలన్నీ ఆర్పేస్తారు. రుద్ర గంగా మీకేం కాలేదు కదా అని అడుగుతారు విజయేంద్ర. లేదు పెదనాన్న నాకేం కాలేదు, గంగే నన్ను సేవ్ చేసింది అని అంటారు. ఇంకలా మంటలన్నీ ఆర్పేస్తారు, మొత్తం ఆరిపోతాయి. సో వెంటనే ఆలోచిస్తూ ఉంటారనమాట, ఇదేంటి ఇలా మంటలు రావడం ఏంటి, అసలు ఎవరిదంతా చేశారు అని. ఇంకా వెంటనే అలా బయలుదేరుతారనమాట ఇంటికి రుద్రాయన్ గంగ. ఖచ్చితంగా వీళ్ళు వెళ్ళేలోపు అక్కడ జరగకూడదంతా జరిగిపోతుంది. ఒక్కసారి అలా జరిగింది అంటే ఇంకా వాళ్ళిద్దరూ బాడీస్గానే ఇంటికి తిరిగి వస్తారు అని వీరు వెయిట్ చేస్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి విజయేంద్ర రుద్రాని గంగాని ఇంటికి తీసుకొస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వీరు. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇలా తిరిగి వచ్చారు, వీళ్ళిద్దరూ ఇలా వస్తారని నేను అస్సలు అనుకోలేదే అని చెప్పి ఇంకలా చూస్తూ ఉండిపోతాడనమాట. వెంటనే వీరు అయితే ఇంకా వాళ్ళిద్దరిని తీసుకొచ్చి వీళ్ళిద్దరూ ఇలా వచ్చేశారు, షిట్ అని చాలా కోపంగా ఫేస్ పెట్టుకుంటాడు. వీళ్ళకి దిష్టి తీయాలి, ఎవరి దిష్టి తగిలిందో ఏంటో ఇలా జరిగింది, అమ్మ వీళ్ళకి దిష్టి తీయమ్మా అని చెప్పి ఇంకా అలా ఇషికా చేత్తోనే దిష్టి తీయిస్తాడు. తర్వాత శకుంతల ఏ ముహూర్తాన ఇంటి కోడలిగా అడుగు పెట్టిందో తెలియదు కానీ ఆ ముహూర్తాన్నే ఇలా జరుగుతుంది, అయినా ఎంత వేస్ట్ కాకపోతే ఇలా జరుగుతుంది అని శకుంతల మాట్లాడుతుంటే శకుంతల ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఎందుకు తన్ని అలా చూడకూడని విధంగా చూస్తున్నావు? తప్పు శకుంతల, ఒక ఇంటి కోడల్ని అలా అనకూడదు. నేను చెప్పేది ఒకసారి జాగ్రత్తగా విను శకుంతల. గంగ రావడం వల్ల ఇలాంటి అపశకునాలు కాదు, కావాలనే ఎవరో ఇదంతా చేస్తున్నారు. అది రుద్ర అపోనెంట్స్ అవ్వచ్చు, రుద్ర అంటే గిట్టని వాళ్ళు అవ్వచ్చు, మేక వన్నిన పులిలు కూడా అవ్వచ్చు, మనలోనే తిరుగుతున్న గుంట నక్కలు కూడా అవ్వచ్చు. కాబట్టి ఈ విషయాల్లో నువ్వు అలా రాంగ్గా మాట్లాడడం రాంగ్ అని విజయేంద్ర అంటారు. ఇంకా రుద్ర కూడా ఆలోచనలో పడతాడు. లేదు, మొన్న రౌడీస్ అటాక్, ఇవాళేమో షాప్ పై అటాక్, ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు, అదెవరో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యి అలా బయలుదేరతాడనమాట వెంటనే రుద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా రుద్ర అయితే వెంటనే బయలుదేరుతాడు తన సూపర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని వెళ్తూ ఉంటే సీసీటీవీ ఫుటేజ్ అన్నీ అక్కడ పనిచేయవు. ఇదేంటి సీసీటీవీ ఫుటేజ్ పనిచేయట్లేదు అని ఎదురు షాప్లో వెళ్ళి ఖచ్చితంగా ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ పనిచేస్తుంది కదా, కాబట్టి ఇక్కడికి వెళ్తాను అని ఇంకా అలా బయలుదేరుతాడు. బయలుదేరి ఎదురుగా ఉన్న నిన్నటి సీసీటీవీ ఫుటేజ్ని తీసుకుంటాడు. అప్పుడే కారులో వస్తున్న వాళ్ళు ఒకడు దిగి మాస్క్ పెట్టుకొని కావాలనే తన సూపర్ మార్కెట్పై ఫైర్ వేసిన సింబల్ అయితే క్లియర్గా కనబడుతుంది. అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రుద్ర. లేదు, ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు, వీళ్ళెవరో తెలుసుకోవాలి, వీళ్ళపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని ఇంకా అలా రుద్ర ఆ వీడియోని డబల్ చెక్ చేస్తూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆ బ్రేస్లెట్ చూసేసరికి అది క్లియర్గా వీరు బ్రేస్లెట్ లాగే కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడనమాట రుద్ర. ఇదేంటి వీరు బ్రేస్లెట్లా ఉంది అంటే ఇదంతా చేస్తుంది వీరునా అని అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడనమాట రుద్ర. ఇంకా వెంటనే రుద్ర వీరు దగ్గరికి వెళ్ళి వీరు కాలర్ పట్టుకొని ఎందుకు ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావని గట్టిగా అడుగుతాడు. నేనేం చేశాను అని అడుగుతాడు వీరు. ఇందులో ఉన్నది నువ్వే కదా, నువ్వే కదా, ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వీరు. ఇంకా అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, ఆయనకి ఇలా చేయాల్సిన అవసరం ఏముందన్నయ్య, ఆయన కాదన్నయ్య అని చెప్తూ ఉంటే, లేదమ్మా కావాలంటే ఈ వీడియో చూడు అని వీడియో చూపించేసరికి ఆ బ్రేస్లెట్ క్లియర్గా వీరుదే.
ఏవండి నిజం చెప్పండి, ఇదంతా మీరే చేశారా అని అడుగుతారు. లేదు ప్రీతి, నేనెందుకు చేస్తాను, నేను చేయలేదు అని అంటాడు. ఏది నా కడుపులో పెరుగుతున్న బిడ్డపై ప్రమాణం చేసి చెప్పండి, నిజంగా మీరు చేయలేదా అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వీరు. చెప్పు వీరు, నువ్వు చేసావా చేయలేదా అని అడుగుతారు విజయేంద్ర. ఇంకా తన బిడ్డ కాబట్టి తన బిడ్డపై చేయి వేసి ఏం చెప్తాడు అని ఇంకలా సైలెంట్గా చేయి తీసేస్తాడు. ఒక్కసారిగా ఇంక అందరూ షాక్ అయిపోతారు. అంటే వీరునే ఈ యాక్సిడెంట్ వెనుక ఉండడానికి కారణం అని తెలుసుకున్న వాళ్ళందరూ ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతారు. అలా సీసీటీవీ ఫుటేజ్ ద్వారా వీరునే ఇదంతా చేశాడు అని ఐడెంటిఫై చేస్తారు రుద్ర అండ్ గంగా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.